మమ్మీ ఏం చేస్తున్నావు?
వంట చేస్తున్నా,
డిన్నర్ రెడీ చేస్తున్నావా?
డిన్నర్కు రెడీ చేస్తున్నా.
సో మా డిన్నర్కి ఏం చేస్తున్నావు?
డిన్నర్ స్పెషల్ ఏంటంటే ఈరోజు ఎగ్ బిర్యానీ.
స్పెషల్
ఎగ్ బిర్యానీ చేస్తున్నా. పప్ప మనం సంక్రాంతి అప్పుడు చేసుకున్నాం కదా, పప్ప లేడు కదా అప్పుడు, అందుకని చేయమన్నాడు ఫోన్ చేసి, డ్యూటీ దగ్గర నుండి మరీ ఫోన్ చేసి చేయమన్నాడు. అందుకని ఇప్పుడు డిన్నర్ టైంలో ప్రిపేర్ చేస్తున్నా.
ఎయిట్ ఉన్నాయి.
ఎగ్ ఎగ్ బిర్యానీ ఫుల్ వీడియో ఇంతకుముందు పెట్టిన చూడండి, లింక్లో ఫుల్ వీడియో వీడియోస్లో ఉంటాయి, షార్ట్ వీడియోలు కాదు వీడియోస్లో కూడా ఉంటుంది.
Two eggs for each person, right?
పెరుగు వేసుకొని మీరేం స్పెషల్ చేసుకుంటున్నారు డిన్నర్లో కామెంట్ చేయండి. మా ఆయన కోసం అయితే ఈరోజు సపరేట్గా మళ్ళీ చేస్తున్నా. ఆయనే ఫోన్ చేసి మధ్యాహ్నం ఎగ్ బిర్యానీ చేయవా, నేను నాకు ఒకసారి ఎగ్ బిర్యానీ తినిపియవా అన్నట్టు. పప్పు అయితే బోల్రా ఎగ్ బిర్యానీ చేస్తావా నేను అప్పుడే చెప్తాను. ఇప్పుడు ఇంతకుముందు చేసినా కదా వీడియో, ఫుల్ వీడియో, ఇక మళ్ళీ తీసుడేందుకు, డబల్ డబల్ ఇస్తే కాపీరైట్ అవుతుంది. అందుకనే ఇంతకుముందు పెట్టినా కదా, అది లింక్ ఇస్తా కింద, ఈ షార్ట్ వీడియో కింద.
డిస్క్రిప్షన్.
బాయ్, మరి మరో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.